ఆ, గురు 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 గురు.
రానున్న రోజుల్లో ఇంకొక నలభై రోజుల్లో గ్లాసు ఒక విశ్వరూపం చూస్తారు మీరు. గ్లాసు పగిలే
జై జనసేన, జై జనసేన, జై జనసేన, జై జనసేన. మన ఓటు గ్లాస్ గుర్తు.
మన కోసం పవన్ కళ్యాణ్ గారు సొంత స్థలాలు కూడా ఉంటాయి పార్టీలు కాబట్టి మన అనకాపల్లి ఇప్పుడు ఇక్కడ ఫ్రాడ్ జరుగుతుంది. ఏమన్నా మనం ఏంటి సిన్సియర్గా మనం అద్భుతంగా ఇదిగోనండి ఇక్కడ ఫ్రాడ్ జరిగింది, ఇక్కడ ఫ్రాడ్ జరిగింది అంటే ఏందన్నా ఏం మాట్లాడుతున్నారన్నా మీరు, ఫ్రాడ్ ఏం జరిగింది అంటే మన రెడ్లన్నా, నేను రెడ్డి కాదులేండి అని అనేసి నేను సంతకం పెట్టేసి ఇచ్చేసాను. నేను సీఎం ఆఫీసులో ఇచ్చేసాను నేను కాగితాలు మూడో నెలలోనే. తర్వాత నా మీద ఒక ఎలిగేషన్ వేశారు. ఒకటి మీరు జర్నలిస్ట్ మిత్రులు ఆలోచించండి, పృథ్వీరాజ్దే ఒరిజినల్ వయస్సు, అంబటి రాంబాబుది ఒరిజినల్ కాదు ఫేకు, అవంతి శ్రీనివాస్ది ఫేకు, ఆడు జిప్పిప్పి చూపించాడు అది ఫేకు. అంటే నేను ఎందుకు నాది ఒరిజినల్ అన్నారు? వాళ్ళు ఏమన్నా వాళ్ళ ఎంపీ సీట్లు అడిగామా, లేకపోతే వాళ్ళ ఆస్తుల్లో వాటాలు ఇమ్మన్నామా? అంటే వాడుకుని వదిలేసే రకం ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారిది వాడుకుని వదిలేసే రకం. వాళ్ళు ఎన్ని మాట్లాడినా ఎన్ని సిద్ధం సిద్ధం అంటున్నారు, ఆ సిద్ధం ఓడిపోవటానికి సిద్ధం. మేము యుద్ధం యుద్ధం అంటున్నాం ఏంటంటే ఓట్లతోటి మేము యుద్ధంలో గెలుస్తాం అనేది మా మా ప్రాపగండ. సో వచ్చేది కూటమి ప్రభుత్వం. జై జనసేన, జై పవన్ కళ్యాణ్. వదురుగా ఉన్నారు. ఇలాగా రకరకాలుగా మరి మరి ఎన్నో కార్యక్రమాల వైపు పేదవాడి కోసమే ఆలోచించారు. ఎప్పుడున్నా కూడా మేము అడిగేవాళ్ళం, సార్ పా చాలా పార్టీలు వస్తున్నాయి, మీరు మిమ్మల్ని అడుగుతున్నారు, మీరు వెళ్ళిపోవచ్చు కదా అంటే నాకు అలాంటి పదవి మీద ఆశ లేదు ఇది అన్నారు. ఒక నీతి నిజాయితీగా ఉన్నటువంటి పవన్ కళ్యాణ్ గారి వైపు ఎందుకు అడుగులు వేశారంటే, ఈయనతోటి ఉంటే నా నేను కాదు మా అనకాపల్లి బాగుపడుతుంది, అనకాపల్లి కోసం నేను ఎమ్మెల్యేగా నిలబడుతున్నాను. అనకాపల్లి అభివృద్ధి కోసం నేను పాటుపడాలి, మా ప్రజల్ని బాగా బ్రహ్మాండమైన స్థాయిలో చూడాలి, ఇక్కడ డెవలప్మెంట్ కావాలని చెప్పి నేను జనసేనలో జాయిన్ అయ్యాను. కాబట్టి మన రామకృష్ణ గారికి, అలాగే మా ఎంపీ గారు సీఎం రమేష్ గారు బీజేపీ అభ్యర్థి, ఉమ్మడి అభ్యర్థి కాబట్టి ఇద్దరికీ అద్భుతమైన మెజార్టీని ఇచ్చి ఒకరిని పార్లమెంటుకి, ఒకరిని అసెంబ్లీకి పంపించాలని చెప్పి మనస్ఫూర్తిగా అనకాపల్లి ప్రజలకి విజ్ఞప్తి చేస్తూ జై జనసేన, జై కూటమి. వ్యత్యాసం ఏమీ లేదు, వీళ్ళకి డబ్బు, పదవి, అధికార దాహం ఇవన్నీ ఉన్నాయి. వీళ్ళు పవన్ కళ్యాణ్ గారు నేను చెప్పినట్టు వినాలని ఈయన అంటాడు, ఆయన చెప్పినట్టు వినాలని అంటే రాయలసీమ మూత మోగిస్తాడు. అక్కడ గదిలో పెట్టి నాలుగు బాధినా కూడా ఎవరికి తెలియదు. నువ్వేవో ఇక్కడి నుంచి బ్రహ్మాండంగా కిర్లంపూడి నుంచి అక్కడ వరకు ర్యాలీలో వెళ్దాం అనుకుంటే ఇంటెలిజెన్స్ రిపోర్ట్ ఏంటి? ప్రజలందరూ కలిసి ఈస్ట్ వెస్ట్ గోదావరి చెప్పులతో కొడతారు స్వాగతం, కోడిగుడ్లతోటి స్వాగతం అనగానే ఇవన్నీ క్యాన్సిల్ చేసుకుని ప్రజల యొక్క ట్రాఫిక్ ఇవన్నీ దృష్టిలో పెట్టుకుని మేము మానేసా ఉన్నారు. అక్కడే అర్థమైపోయింది ఏంటనేది. గొంతు ఏంటంటే ఓన్లీ పవన్ కళ్యాణ్ మీద లేస్తుంది మీది. ఈ చీ అంటున్నారండి ఆంధ్ర రాష్ట్రంలో. కాపులని చెప్పుకోకూడదు, కులపిచ్చి వీళ్ళ ద్వారానే మొదలైంది. ముందు కులాన్ని మెయిన్ చేసి ఒక లీడర్స్ లాగా అప్పుడెప్పుడో మా చిన్నప్పుడు ఒక మా తాడేపల్లిగూడెం పక్కన పత్తిపాడు యువతలో ఒక రౌడీ ఉండేవాడు. ఆడు రెండు కాళ్ళు పోయినాడు. ఆడ ఒక చోట కూర్చుని ఎవడైనా అటు వెళ్తే ఏ అనేవాడు. అంటే ఎవరిని అమ్మ అంటే వెళ్ళబాకంటారా అనేవారు అనమాట. అలాగే వీళ్ళు ఏంటంటే దగ్గరికి వెళ్ళి చూశాక ఇటు రెండు కాళ్ళు లేవు కదరా అని ఉన్న తర్వాత అలాంటి వాడు ఇతను కాపు కాపు అని చెప్పి ఉద్యమం అని చెప్పి ఏం చేశారు మీరు కాపులకి? మేము అడుగుతున్నాం, ఈ జనరేషన్ అడుగుతున్నాం, ఏమీ చేయలేదు మీరు. మీ అధికార మదం కోసం, అధికార దాహం కోసం అటు పోయారు. మీరందరూ ఒక టైఅప్, ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి గారు, ముద్రగడ పద్మనాభం గారు వీళ్ళందరూ వెళ్ళిపోయి అక్కడికి వెళ్ళిపోయి ఆ వైసీపీ ఆఫీసులో కూర్చుని ఇది కాపులు ఇలాగనంటే సిగ్గు అనిపించట్లే మీకు? ప్రజలు అదే అడుగుతున్నారండి. ఇరవై నాలుగున ఇస్తారు సమాధానం గట్టిగా. టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ ఈ సంవత్సరం ఇంకో నలభై రోజుల్లో తీర్పు అద్భుతంగా ఉంటుంది. Okay sir. గాజు గ్లాస్ అండి ఎందుకు చెప్తున్నామంటే మా ఇక్కడ ఉన్న వాళ్ళందరికీ కొణతాల రామకృష్ణ గారు తెలుసు. నేను ఎక్కడో చెన్నై మద్రాసులో ఉండి తర్వాత మా నేటివ్ ప్లేస్ తాడేపల్లిగూడెం. నేను కొణతాల రామకృష్ణ గారిని ప్రేమించడం అంటే నిజంగా చాలామంది ఆశ్చర్యపోతారు. ఎందుకంటే అంతటి మంచి మనిషి, ఎక్కడ కనపడినా చాలా చక్కగా మాట్లాడతారు, గౌరవం ఇస్తారు. ఆయన తొమ్మిది ఓట్లతోటి గెలిచి పార్లమెంట్లో చరిత్ర సృష్టించి మనకు ఉన్నటువంటి ఏడు నియోజకవర్గాల్లో ఎంపీగా ఆయన ఉన్నప్పుడు ఏడు నియోజకవర్గాలు ఏ ఉన్న ఏడు నియోజకవర్గాల అభివృద్ధి వైపు తీసుకెళ్లారు. అలాగే మన రైల్వే స్టేషన్లో మేము అప్పుడు శ్రీ ఆంజనేయం షూటింగ్ వస్తుంటే అప్పుడు అడిగాం మేము తునిలో దిగినప్పుడు, అనకాపల్లిలో ఒకటో నెంబర్ ప్లాట్ఫాము ఆయన వల్లే జరిగిందండి అది. తర్వాత రోడ్డు విస్తరణ కానీ ఫ్లైఓవర్లు కానీ అన్నీ బాగా జరిగినాయి. రెండు వేల నాలుగులో వారు గెలిచి ఎమ్మెల్యేగా అనకాపల్లి నుంచి మంత్రి అయ్యాక చాలా డెవలప్మెంట్లు చేశారు. ఈరోజు రోడ్డు విస్తరణలో ఏం చేశారు, కాంప్లెక్స్లు అయినాయి, మరి ఎంతో కొంత నిరుద్యోగ సమస్య కూడా తీరింది. ఇన్ని రకాలుగా ఉన్నటువంటి ఆ మంచి మనిషిని మనం గెలిపించుకుంటే, మన శారదా నదికి వచ్చిన వరదలకి అప్పుడు ఆయన రెండు వేల తొమ్మిది అనుకుంటాను, రెండు వేల తొమ్మిదేనా రెండు వేల నాలుగులో వరదలు వచ్చినాయి.
నైంటీ అండి.
తొంభై తొమ్మిది ఏ పరిస్థితుల్లో ఉంది?
చంద్రబాబు నాయుడు గారు ఉన్నప్పుడు అద్భుతంగా ఉందండి, అది ఒప్పుకోవాలి మనం. తిరు తిరుమల అద్భుతంగా ఉంది. శ్రీనివాసరావు గారు అని ఆయన ఈవో గారు ఈవో గారు ఆయన ఉన్నారు. ఆయన ఆయన చాలా అద్భుతంగా భక్తిభావంతో ఉండేవారు. అంతకుముందు మనకి కనుమూరి బాపిరాజు గారు ఉండేవారు. ఇతను వచ్చినప్పటి నుంచి ఇక దోచుకోవటం దాచుకోవటమే కదా మొత్తం. ఎక్కడ ఏమున్నాయో దోచుకోవటం, నెయ్యిలు గీలు ఈ లడ్లు, జీడిపప్పులు, పువ్వులు, కాంట్రాక్టులు. ఎవరైనా బోర్డు మెంబర్ అవ్వాలంటే తీహార్ జైలుకి వెళ్ళి వచ్చి మనం తీహార్ జైలుకి వెళ్ళి వచ్చేస్తే బోర్డు మెంబరు. ఆ విజయసాయి రెడ్డి అల్లుడు ఉన్నాడు కదా, శరత్ చంద్రారెడ్డి, తీహార్ జైల్లో బెయిల్ ఇచ్చారు, బయటకు వచ్చాడు. బయటకు వచ్చాక బోర్డు మెంబర్ టీటీడీ. అంటే ఒక ఫండమెంటల్ పెట్టారు ఈ గవర్నమెంట్లో, జైలుకి వెళ్ళి వచ్చేస్తే బోర్డు మెంబర్ ఇస్తారన్నమాట. చూడండి, ఎవరైనా ఉంటే మనం అలా అలాగా ఎలాంటి పరిపాలన తిరుమలలో ఎక్కడ చూసినా కూడా చీ అంటున్నారు, తూ అంటున్నారు. అసలు మొత్తానికి నా దగ్గర ఒక ఇప్పుడు లోకేష్ బాబు గారు రెడ్ డైరీ అన్నారు, కరెక్ట్గా టైంకి తెచ్చామమ్మా ఎదురుకుండా. నా దగ్గర ఒక డైరీ ఉంది. ఆ డైరీలో శ్రీకాకుళం నుంచి శ్రీకాళహస్తి వరకు మేము అప్పుడు ప్రచారం చేసినప్పుడు ఎవడెవడు ఏమేమి చేశాడు, ఏంటి తిరుమలలో ఏం జరిగినాయి, అవన్నీ ఒక పెద్ద కట్టే ఉంది నా దగ్గర. అవన్నీ ప్రచారంలో వాడుతూ ఉంటాయి.
వైసీపీ ప్రభుత్వంలో
ఇష్టమా మీకు?
అది ఒక ఇంటర్వ్యూలో చెప్పారా?
ఇప్పుడు చేయమనండి, ఏముంది. ఇప్పుడు అనసూయ గారు వచ్చినా ఇంకొకళ్ళు వచ్చినా ఎవరు వచ్చినా కూడా సినిమా ఇండస్ట్రీలో అనసూయ గారు ఆమె నిబద్ధతగా మాట్లాడింది ఏది, నేను పవన్ కళ్యాణ్ గారికి ప్రచారం చేస్తాను. పవన్ కళ్యాణ్ గారు ఒప్పుకునేదేముంది? ఇప్పుడు ఒక పెళ్లి జరుగుతుందండి, నేను ఇక్కడ అదే తోరణాలు కడతాను, అవి కడతాను, వెళ్ళిపోవాలి దూసుకెళ్ళి. మమ్మల్ని మాకేమన్నా ఎవరైనా ఇలా ఒప్పుకో ఇలా తిరుగు అనకాపల్లి అన్నారా? మన మన పని మనం చేయాలి. సో స్వాగతిస్తాం అనసూయ గారు వచ్చిన. సినిమా ఇండస్ట్రీ మొత్తం ఏకతాటిపై ఉందండి. సినిమా ఇండస్ట్రీ మొత్తం ఓన్లీ జనసేన, టీడీపీ, బీజేపీ కూటమి వైపు ఉంది. మా అగ్రనాయకులందరూ మూడు పార్టీల్లో ఉన్నారు. మూడు పార్టీలు కలవటం, మూడు జెండాలు కలవటం రాష్ట్రానికి ఒక శుభం, రాష్ట్రానికి ఒక అద్భుతమైన ప్రయోజనాలు ఇచ్చే పార్టీలు. మా బాలయ్య గారు ఉన్నారు. ఇప్పుడు మన వాళ్ళందరూ కలిసిపోయారు అన్నారు. ఆయన హ్యాట్రిక్ మళ్ళీ హిందూపూర్ నుంచి. సో బ్రహ్మాండంగా ఉంది ఎక్కడ చూసినా. నేను ఇచ్చిన సర్వే నూట ముప్పై ఆరు అన్నారు, పీకే సర్వే నూట నలభై ఒకటి ఇచ్చాడు.
ఓకే.
అదే వాళ్ళకి ఇప్పుడు అయిపోయింది. ఇప్పుడు పిచ్చోడికి పవర్ వచ్చిందనుకో ఎంజాయ్ చేస్తాడు, అయిపోయాక అందరినీ వెళ్ళిపోతాడు. అతను is ready to sit in opposition. ఇప్పుడు ఎవరైతే మాట్లాడాడో ఉన్నారు కదా చాలామంది బూతులు యూనివర్సిటీ ఉపాధ్యాయులు, ఆడాళ్ళు కానీ మగాళ్ళు కానీ. ఒకటి అందాం, ఇప్పుడు రోజా గారు ఎంత నానా యాగే చేసింది, వాళ్ళ జిల్లాలోనే మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు మాట్లాడాడే లేదు. పోనీ లేడీ మినిస్టర్లు మాట్లాడారా లేదు. నీ సంగతి తెలుసు కాబట్టి ఎవడో మాట్లాడారు. సో రానున్నది అద్భుతమైన ప్రజారాజ్యం. కాబట్టి ఇక్కడి నుంచి అనకాపల్లి నుంచి కొణతాల రామకృష్ణ గారు రావాలి. ఆయన ఎమ్మెల్యేగా గెలిస్తే ఈ రాష్ట్రానికి మంత్రి అవుతారు. మన అనకాపల్లి నియోజకవర్గం అద్భుతంగా బాగుపడుతుంది.
మీకు తిరుమల తిరుపతి వైసీపీలోకి వెళ్తే వాళ్ళ పరిస్థితి ఏంటి?
ఏముండదు, ఏముండదు అక్కడ. ఇప్పుడు ఎక్కడన్నా శుభ్రంగా గ్లాసులో హాయిగా టీ తాగుతుంది, అక్కడికి వెళ్తే గెంజి తాగటమే, ఏముండదు, ఎవడో పట్టించుకోరు. ఒకటండి, ఒకటే అసంతృప్తులు ఉన్న వాళ్ళందరికీ సరే కష్టపడి పనిచేశారు. నేను కొత్తగా రెండు వేల ఇరవై నుంచి సింపతైజర్గా ఉన్నాను, మొన్న ఈ మధ్య కండువా కప్పుకున్నాను. కష్టం అనేది ప్రతి ఒక్కరు సీట్ ఆశించిన వాళ్ళకి సీట్ రాకపోతే బాధ ఉంటుంది, అది ఎవరైనా మనం దాన్ని ఒప్పుకోవాలి. సరే, దానికి వ్యతిరేకంగా సీట్ రాకపోతే మేము వెళ్ళిపోతాం, మేము అటు వెళ్ళిపోతాం, నీ అంతు తెలుస్తాం, పరుష పదజాలంతో చాలా వరకు మాట్లాడతారు. నిన్న ఎవరో సరోజ అని ఒక ఆమె ఎవరో శెట్టిపల్లికి సంబంధించిన క్యాండిడేట్, ఆమె ఏదో మాట్లాడేసింది నాదెండ్ల మనోహర్ గారిని, పవన్ కళ్యాణ్ గారిని. అంటే సీట్ ఇస్తే మంచోళ్ళు, సీట్ ఇవ్వకపోతే. ఇప్పుడు ఏంటంటే ఆయన ఎంత త్యాగం చేశారు. ఇప్పుడు పోయినసారి నూట పది సీట్లు ఇచ్చారు. నూట పది సీట్లు ఇస్తే ఏం చేశారు? ఆ కాపులు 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 ఇవ్వాలి ఇవ్వాలన్నారు. అక్కడ అక్కడ చూపించారు. ఏంటనేది ఆ గెలిచిన ఒకడు ఆడటు పోయాడు, ఆడు ఆడికి చరిత్ర అయిపోయింది అక్కడితోటి. సో పవన్ కళ్యాణ్ గారు ఈసారి ఏంటి ఎలా చేశారు? ఒక దుర్మార్గుని ఎదుర్కోవాలంటే మూడు పార్టీల ఐక్యత. అక్కడ బీజేపీ ఏమీ తక్కువగా కాదండి, ఒక వార్డు మెంబర్ కూడా గెలవలేనటువంటి పవన్ కళ్యాణ్ గారి మాట ఈ రా దేశ ప్రధానమంత్రి విన్నాడంటే అదే మా నీతి నిజాయితీ, అదే పవర్ ఆఫ్ గ్లాస్. ఆయన మొన్న చెప్పింది కూడా అదే, గ్లాసు పగిలే కొద్దీ పదునెక్కుద్దని. ఆయన మరి ఒక ప్రధానమంత్రి మొన్న మీటింగ్ వచ్చాడంటే వాళ్ళకి ఏ ఇంటెలిజెన్స్ రిపోర్ట్ లేకపోతే వాళ్ళు వచ్చి మీటింగ్లో ఎలా పాల్గొంటారండి? పొత్తు పెట్టుకుంటే అప్పుడు ఉన్నాడు కదా జంబలకిడి రాంబాబు ఏదో పేరు, అది ఏంటంటే ఎవరితో పొత్తు, బీజేపీతో పొత్తు ఎందుకుంటుంది అన్నారు. అన్నీ అయినాయి వచ్చినాయి. ఇప్పుడు వాళ్ళకి పడుతుంది కింద, ఎప్పుడు ఏమవుద్దో తెలియదు. ఇలాంటి దరిద్రులతోటి నేను ప్రతిసారి బై రోడ్డు వెళ్తుంటానండి. నేను ఫ్లైట్కి కూడా వెళ్ళను. వెళ్ళి ప్రతి గ్రామాల్లో ప్రతి చోట నేను అడుగుతుంటా, అడిగిన ప్రతి చోట ఒకే మాట చెప్తున్నారు, ఏంటంటే ఈసారి మార్పు తథ్యం ఉంది, నూట ముప్పై ఆరు సీట్లు, ఇరవై పార్లమెంట్ సీట్లు గ్యారంటీగా కూటమి గెలుస్తుంది.
For more videos subscribe to B C N channel. గంట మర్చిపోకండి, కొట్టేసేయండి.
Please subscribe B C N channel.
Please subscribe B C N channel. ఇందులో మీకు కావాల్సిన అన్ని రకాల హంగులు ఉంటాయి.
Hi, this is M M Srilekha. Please subscribe to B C N channel.